విశాఖ భీమిలి హరిక్రిష్ణ ఆదానీ భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. విశాఖ రుషికొండ పాల్ నెం.3 పర్యటనలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, కె.లోకనాథం గూగుల్ తో కలిసి మళ్లీ భూములు కొట్టేసే కుట్రలు సహించం. 4ఏళ్లలో ప్రహారీ తప్ప ఒక్క ఉద్యోగం రాలేదు. డేటా సెంటర్ ఏర్పాటు శూన్యం. పేద ప్రజలు ఆక్రమించే లోపే ప్రభుత్వం ఈ భూములు వెనక్కి తీసుకోవాలి. ఏ ఉపాధి కల్పించాలని గూగుల్, అదానీ, ఎయిర్టెల్ సంస్థల కోసం 20,000 కోట్లకు పైగా రాయితీలను చంద్రబాబు ఇస్తారు తప్ప ప్రజల కోసం 10 మెడికల్ కాలేజీలు కట్టడానికి 5,000 కోట్లు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు.
ప్రభుత్వ భూములు కట్టబెట్టడం అన్యాయం. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి.
అదానీ డేటా సెంటర్ కేటాయించిన భూములు రద్దు చేయాలి. అదానీ డేటా సెంటర్ భూములు రద్దు చేయాలి. అందరికీ భూములు ఇవ్వాలి. పేదల ఇళ్లకు భూములు కేటాయించాలి.
ఆదానీ డేటా సెంటర్ భూములు ఇవ్వద్దు.
భూములు రద్దు చేయాలి.
ఆదానీ భూములు రద్దు చేయాలి. ఆదానీ కేటాయించిన భూములు రద్దు చేయాలి. ఆదానీకి
అదానీ కేటాయించిన భూములు రద్దు చేయాలి. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలందరికీ ఇల్లు కల్పించాలి. అదానీ కాదు, పేదల ఇళ్ల నిర్మాణం చేపట్టాలి. అదానీ కాదు, పేదల ఇళ్ల నిర్మాణానికి భూములు కేటాయించాలి. చేయాలి. అదానీ కేటాయించిన భూములను రద్దు చేయాలి. అదానికి అక్రమంగా భూములు కేటాయించొద్దు. ప్రజల అవసరాలకే ప్రభుత్వ భూములను ఉపయోగించాలి.
తెలుగుదేశం, వైఎస్ఆర్ ఇద్దరు కూడా ప్రతి సమస్యని రాజకీయ కోణంలో చూస్తున్నారు, పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు. ప్రజల యొక్క ప్రయోజనాలు ఇద్దరు విస్మరిస్తున్నారు. ఇక్కడ మధ్యలో ప్రజలు ఉన్నారు. ఇప్పుడు గత ప్రభుత్వం కేటాయించింది 21 నుంచి 24 దాకా వాళ్ళే అధికారంలో ఉన్నారు. ఆ 3 ఏళ్లలో వీళ్ళు పునః తవ్వకపోయినా వాళ్ళు ఏమి చేయాల. వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేయకుండా దాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకంటే అదాని ఇద్దరికి మిత్రుడే. వీళ్ళిద్దరినీ వెనకుండే నడిపించేది ఆ అదాని మోడీనే. అదాని మోడీ ఇద్దరిని నడిపిస్తున్నాడు. ఇక్కడేమో నాటకాలు ఆడుతున్నారు తన్నుకుంటున్నట్టు. అందుకని వాళ్ళిద్దరూ ఒకే బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు, ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. వాళ్ళు ప్రజల్ని ఈ రకంగా రాజకీయం పేరుతో మోసం చేయడం తగదు. వామపక్ష పార్టీలు పేద ప్రజల తరఫున నిలబడితే మేము పేద ప్రజల యొక్క హక్కుల కోసం, భూమి కోసం పోరాడుతున్నాం.
దీన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇది ఖచ్చితంగా అన్యాయం, పూర్తిగా తప్పు కూడా. ఇంత పెద్ద ఎత్తున వాళ్ళు అమెరికాలో వర్జీనియా ప్రాంతంలో డేటా సెంటర్ పెట్టడానికి పోతే వాళ్ళు వర్జీనియా ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. ఇక్కడ వద్దు మాకు, ఎందుకంటే తీవ్రమైన వేడి వస్తుంది, ఆ వేడి దెబ్బకి ఎన్విరాన్మెంట్ దెబ్బతింటుంది. ఇక్కడ బోర్డులు చూసాం బయట, ఎన్విరాన్మెంట్ ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో డేటా సెంటర్ పెట్టకుండానే బోర్డులు పెట్టారు. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా ప్రజలకు, అందులో విశాఖపట్నం నగరాన్ని ఆనుకొని, దూరం కూడా కాదు, ఖచ్చితంగా ఎన్విరాన్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. ఆ రకంగా అంటే ఇప్పుడు ఈ 22,000 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇవ్వటం అనేది వాళ్ళని ఉద్ధరించట, ఉపాధి కోసం కాదు, కార్పొరేట్ కంపెనీలను ఉద్ధరించడానికి. అందుకని ఈ ఇప్పుడు మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలు కట్టడానికి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవంటున్నారు. అదానికి మాత్రం 22,000 కోట్లు గూగుల్ కంపెనీ, అదాని కంపెనీలకి 22,000 కోట్లు సబ్సిడీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తుంది, చేస్తుంది? అందుకని ఇది కేవలం కార్పొరేట్లకి కాకులను కొట్టి గద్దలను వేసినట్టుగా కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం కోసం తప్ప ప్రజలను ఉద్ధరించడానికి కాదు. ఉపాధి ఇవ్వటం ఇప్పుడు గత 5-10 ఏళ్లలో మన రాష్ట్ర విభజన తర్వాత 2.5 లక్షల ఎకరాలు ఏపీఐఐసి వివిధ రూపాల్లో సేకరించింది. ఎక్కడ పరిశ్రమలు పెట్టారు, ఎంతమందికి ఉపాధి కల్పించారు చెప్పమనండి. ఎవరు అడ్డం పడ్డారు? విశాఖ కడప ఉక్కు ఫ్యాక్టరీ పెట్టకుండా ఎవరు అడ్డం పడ్డారు? విశాఖ స్టీల్ 5,000 మందిని తీసేశారు. ఈరోజు ప్రైవేటీకరణ కాబోతున్నది, దాన్ని కాపాడకుండా ఎవరు అడ్డం పడుతున్నారు? వాళ్ళని 5,000 మంది తీసేసింది ఎవరు? ఉపాధి కల్పిస్తామని అభివృద్ధి పేరుతోటి వాళ్ళు మీరు వేల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ కార్పొరేట్ కంపెనీలకి, అవే కంపెనీలు మీరు ఉపాధి ఇవ్వకపోతే మేము మీ కంపెనీని జాతీయం చేస్తాం, వెనక్కి తీసుకుంటాం, ఒక్క దాంట్లోనే అగ్రిమెంట్ ఉందా? ఒక్క అగ్రిమెంట్లోనే ఉంది అది? వాళ్ళు చెప్పిన ఉపాధి కోసం పేరుతోనే కదా వీళ్ళు రాయితీలు ఇస్తుంది. మరి రాయితీలు తీసుకుని ఉపాధి ఇవ్వకపోతే ఆ కంపెనీని వెనక్కి గవర్నమెంట్ తీసుకోవాలి, టేక్ ఓవర్ చేయాలి, అది అగ్రిమెంట్లో ఉండాలి. ఇవేమి ఇప్పుడు 22%, 87,000 కోట్లు పెట్టుబడి వాళ్ళు పెడుతుంటే 22,000 కోట్లు వీళ్ళు ఎదురు సబ్సిడీ ఇస్తుంటే 20% గవర్నమెంట్ సబ్సిడీ వాళ్ళ వాటా తీసుకోవాలి. దీంట్లో గవర్నమెంట్ వాటానే తీసుకోవాలి. గవర్నమెంట్ వాటా కూడా తీసుకోకుండా ఉచితంగా ఎలా అప్పచెబుతారు వాళ్ళకి? ప్రజలకు ఏదన్నా సబ్సిడీ ఇస్తామంటే ఉచితాలు వద్దు, వేస్ట్ అంటున్నారు. మరి కార్పొరేట్ కంపెనీలకు ఉచితాలు ఎలా ఇస్తారు? విద్యుత్ ఎలా ఉచితం ఇస్తారు? GST complete 100% రద్దు. ఇప్పుడు మనకేదో తగ్గించినట్టు రోజు గోదర కొడుతున్నారు ప్రచారం, కానీ అదాని కంపెనీకి 100% ఉచితం, GST లేదు. అంటే ప్రజలకు ఒక న్యాయం, అదాని కార్పొరేట్ కంపెనీలకు ఇంకో న్యాయం. కార్పొరేట్ కంపెనీలకు ఒకటి, వాళ్ళ వ్యాపారం లాభం కోసం వస్తున్నారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళ భూములు వాళ్ళు కొనుక్కుంటారు, వాళ్ళ కంపెనీ వాళ్ళు పెట్టుకుంటారు. దానికి ప్రభుత్వం ఏమి సహాయం చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఉంది ప్రజల సంక్షేమాన్ని వదిలి కార్పొరేట్ సేవలు మునిగి తేలుతా ఉంటే ప్రజలు అంగీకరించారు.